మొదటిసారిగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అతి కీలకమైనటువంటి మున్సిపల్ శాఖ కార్యాలయానికి రావచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, కొన్ని విషయాలు తెలుసుకోవడం, ఇవన్నీ కూడా నాకు ఆనందాన్ని ఇచ్చినాయి. నేను కూర్చున్న ఈ నలభై ఐదు నిమిషాలు ఒక గంట సమయంలో నాకు కూడా నాలెడ్జ్ బిల్డింగ్. నేను ఎంతసేపు నేను ఎందుకు కూర్చుంటాను, ఎక్కువసేపు ఎందుకు మనుషులతో కలుస్తానంటే నాకు అలవాటు కూడా ఎక్కువ మనుషులతో కలవడం, తిరగడం. మీరు చూసుంటారు, ఎలక్షన్లు అయిన తర్వాత కూడా నేను బయట బైక్ వేసుకుని తిరుగుతూ ఉండేవాడిని. చూసారా మీరు ఎవరన్నా? ఎందుకు చేస్తానంటే నాకు ఇష్టం అది. అంటే నాకు ప్రజల్లో ఉండడం అంటే ఇష్టం, ప్రజల్లో తిరగడం అంటే ఇష్టం, కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే ఇష్టం, కొత్త విషయాలు నేర్చుకోవడం అంటే ఇష్టం. అదే ఈ అలవాటు వల్ల నేను రాజకీయంగా ఇంత దూరం ఎదిగాను. నేను భారతీయ జనతా పార్టీలో జాతీయ కార్యదర్శిగా జాతీయ స్థాయిలో పనిచేయడానికి ఇదే కారణమైంది. అన్ని రాష్ట్రాల్లో తిరిగేవాడిని, దాన్ని అలాగే మిగతా రాజకీయ పరిస్థితుల్లో కూడా చేసేవాడిని. అందువల్ల నాకు ఎవరిని కలిసినా ఏదో ఒకటి నేను కొత్తవి నేర్చుకోవాలా. ఇప్పుడు తమ్ముడు చెప్తా ఉన్నాడు, సార్ చాలా టైం పడుద్ది అన్నాడు. ఏదో ఒక రోజు ఆయనకి ఫోన్ చేసి పిలిపించుకొని రాత్రంతా కూర్చొని ఆ మూడున్నర గంట నాలుగు గంటలు నేర్చేసుకుంటా ఆయన చెప్పేదంతా కూడా. నాకు అట్లాంటి ఇంట్రెస్ట్ కాబట్టి మీతో కూర్చున్న ప్రతి ఒక్కసారి కూడా నేను కొంత నేర్చుకుంటున్నాను అని అనుకుంటాను నేను. ఇప్పుడు తమ్ముడు ఏం పేరన్నారు, రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి నా నాకు ఫోన్ చేశాడు ఒకసారి. ఫోన్ చేసి ఆ నీళ్ళని తీసేస్తామనండి, parthasarathi ఒక మాట చెప్పండి అన్నాడు. నేను చెప్పినా ఆయన రమ్మనండి ఒకసారి అని చెప్పి చెప్పాను. బాబు ఎప్పుడన్నా సరే నేరుగా నన్ను అప్రోచ్ అయ్యామవ్వాయ, మధ్యలో ఎవరు అవసరం లేదు, ఏ చిన్న పెద్ద ఇన్స్ట్రక్షన్ అయినా సరే నువ్వు వస్తే నాకు కొన్ని విషయాలు చెప్తావు, నేను నీతో కొన్ని విషయాలు క్లారిఫై చేసుకుంటాను, ఇన్స్ట్రక్షన్ కూడా క్లీన్గా ఉంటుంది అని చెప్పాను. నేను మీ అందరికీ అదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏ రోజు ఏ సమస్య వచ్చినా సరే నేరుగా నా దగ్గరికి వచ్చేసేయచ్చు, ఎవరైనా వచ్చి మాట్లాడచ్చు అని మీ అందరికీ చెప్తా ఉన్నాను. మీరు రావాలి, వచ్చి నాతో మాట్లాడితే నేను కొంత నేర్చుకుంటాను, మీ సమస్య ఏమిటో నాకు అర్థమవుద్ది, వెంటనే పరిష్కరించడానికి వీలవుతుంది. అందరూ కూడా ఈ మన ఇంట్లో ప్రోగ్రామ్ ఏం కాదు. ఈరోజు మనం ఎందుకు కూర్చున్నాం సార్ ఇక్కడ ఈరోజు కదా, మా ఇంట్లో ఫంక్షన్ కాదు, మీ ఇంట్లో ఫంక్షన్ కూడా కాదు, ఊరిని బాగు చేద్దామనే ఏకైక కారణం చేత మనమంతా కూర్చున్నాం. ప్రజలు నాకు ఓటేసింది కూడా ఈ ఊరు బాగు చేయమనే. మార్పు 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 అనే దబ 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 గుద్దేశారు. వేశారా లేదమ్మా? వేశారు. వేసిన తర్వాత ఇప్పుడు నేను మార్పు చూపించాలి కదా, ఇది ఒక పెద్ద ఛాలెంజ్ నాకు. మామూలుగా ఎమ్మెల్యే అయితే ఈ టెన్షనే లేదు, మార్పు ఎమ్మెల్యే కదా. మార్పు ఎమ్మెల్యే అంటే తల ప్రాణం తోక్కొస్తుంది నాకు ఇప్పుడు రాత్రిపూట నిద్ర పట్టు. మీకు తెలుసా, నేను ఎలక్షన్లకు వచ్చేసిన తర్వాత ఎనిమిది కేజీలు బరువు తగ్గాను నేను. మా ఇంట్లో ఆడవాళ్ళు తిట్టిన తిట్టి తిరగకుండా తిడుతున్నారు, ఏంది ఎలక్షన్లు పనికి మాలిన రాజకీయాలు, నువ్వు నువ్వు చేసేది ఏంది, వదిలిపెట్టేది అంటారు. ఇంకేం వదిలిపెట్టేది, నేను వదిలిపెట్టినా ఆదో నన్ను వదిలిపెట్టదు అని చెప్పినా నేను.
ఎందుకంటే adoni ప్రజలు ఇచ్చినటువంటి ఎజెండా మా తీర్పు మామూలు తీర్పు, పద్దెనిమిది వేల ఐదు వందల ఓట్ల మెజారిటీ కనీ విని ఎరుగని రీతిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కూడా అవాక్కైనాడు. అబ్బా భలే చేసినా భలే చేసినావయ్యా అన్నాడు. మొన్న గెలిచి వెళ్ళి కలవంగానే అక్కడ ఇరవై మంది ఎమ్మెల్యేలు కూర్చొని ఉన్నారు. ఆయన రూమ్లోకి వెళ్ళాను, ఇరవై మంది ఎమ్మెల్యేలు కూర్చో ఉన్నారు. నేను వెళ్ళంగానే ఆయన అందరూ ఎమ్మెల్యేలతో పిచ్చాపాటి ఇట్లాగే మాట్లాడుతున్నాడు. నేను ఇప్పుడు ఏది మాట్లాడుతున్నా ఇట్లా పిచ్చాపాటి మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ పార్థసారథి గారు తెలుసా అని మిగతా ఎమ్మెల్యేలకు పరిచయం చేశాడు. కొంతమంది తెలుసు అన్నారు, కొంతమంది తెలియదు అన్నారు. చేసిన తర్వాత ఈయన డాక్టర్ పార్థసారథి adoniలో కంటెస్ట్ చేశాడు. ఈయన వెళ్ళేటప్పుడు నేనేమో అనుకున్నాను ఏదో ఇబ్బంది అవుద్దని, కానీ బ్రహ్మాండంగా చేసావా, సాధించుకొని వచ్చినావా అని అందరూ చప్పట్లు కొట్టారు ఎమ్మెల్యేలు అందరూ. ఆ రకంగా adoni చరిత్రను తిరగరాశాం మనం. నేను రాయలా, ప్రజలు తిరగరాశారు. ప్రజలకు ఏం కోరుకున్నారో అది చేశారు. సో నా ఇప్పుడు నా బాధ్యత ఏంటి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా. కమిషనర్ గారికి ఇంకెన్ని సంవత్సరాల సర్వీస్ ఉంది సార్ మీకు? పది సంవత్సరాల సర్వీస్ ఉంది. తమ్ముడు నీకెంత ఉంది?
ఇంకా ట్వంటీ ఇయర్స్ ఉంది.
ట్వంటీ ఇయర్స్ సర్వీస్ ఉంది కదా. మీకు అందరికి కూడా పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు సర్వీసులు ఉంటాయి కదా. మీరు నాకంటే గొప్ప. నాకు సర్వీస్ ఎంత ఉంది? ఐదేళ్ళు సర్వీస్ ఉంది నాకు ఇంకా. అంతేనే. ప్రజలు నాకు ఎమ్మెల్యే అనే ఉద్యోగం ఇచ్చినారు. ఎమ్మెల్యే ఉద్యోగం ఎన్ని రోజులు ఉంటుందమ్మా? వాళ్ళు ఇచ్చింది క్లియర్గా చెప్పినారు, ఐదేళ్లకే ఇస్తున్నాం నీ ఉద్యోగం, నీ పర్ఫార్మెన్స్ బాగుంటే ఎక్స్టెండ్ చేస్తాము, లేకపోతే ఇంటికి పోతామని చెప్పినారు. మీకు అట్లా ఎవరన్నా చెప్పినారా? మీకు ఉద్యోగం ఇచ్చిన తర్వాత సార్ వీడు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, ఇంకా పదేళ్ళు నేను నన్ను ఎవరు కదిలించలేరండి అంటాడు. ఈడ కాకపోతే ఆడ, ఆడ కాకపోతే ఆడ, ఏడైనా సరే పదేళ్ళు పులి ఆయన. ఈయన ఇరవై ఏళ్ళు పులి, నేను ఐదేళ్ళు పులి. కాబట్టి ఆ క్లారిటీ నాకు ఎప్పుడూ ఉంటుంది. నాకెప్పుడూ కూడా కళ్ళు నెత్తికి రావు, నాకెప్పుడూ కూడా ఎమ్మెల్యే అనే అహంకారం లాంటివి ఏమి ఉండవు. నేను ఐదేళ్ళు ఇచ్చి నాకు ఇచ్చినటువంటి ఈ ఉద్యోగాన్ని బ్రహ్మాండంగా చేయాలని కోరిక ఉంది నాకు. ప్రజలు ఏ ఆశయంతో ఏ కోరికతో నాకు ఓటేశారో అది చేస్తే చాలని తహతహలాడుతా ఉన్నాను, నిద్ర పట్టకుండా నేను ఆలోచన చేస్తా ఉన్నాను. ఈ ఊరికి ఏదో ఒకటి చేసి ఈ ఊరిలో నా మార్క్ రాజకీయం, నా మార్క్ డెవలప్మెంట్ చూపించిపోవాలనే కోరిక నాది. అందువల్ల ఒక్క రోజు కూడా ఖాళీగా ఉంచట్లే, ఏ రోజు రిలాక్స్ అవ్వట్లే, హాలిడేస్కి పోవట్లే. గెలిచిన తర్వాత నేను నా కుటుంబం అంతా అట్లా పోయి రావాలి కదమ్మా, హాలిడేస్కి పోయి రావాలి కదా, పోలే ఇంకా సరే వస్తాను వస్తానని చెప్తా ఉన్నాను. నేను చెప్పే ఎందుకు మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడుతున్నాను, ఇవి నా వ్యక్తిగత విషయాలని మీకు ఎందుకు చెప్తా ఉన్నానంటే మీకు ఆ ఎమ్మెల్యే అనే భయం పోవాలని. ఎమ్మెల్యే అనేది ఒక ఉద్యోగమే, ఎమ్మెల్యే అన్నవాడు మీలో ఒక ఉద్యోగి అని మీరు ఫీల్ అవ్వాలని మాత్రమే నేను వ్యక్తిగతంగా మీకు చెప్తా ఉన్నాను. ఇవన్నీ కూడా సరదాగా మాట్లాడుతా ఉన్నాను.
రెండో విషయం, మీరందరూ కూడా మీ మీ ఉద్యోగాలు బాగా చేస్తున్నారు, నేను కాదనలేదు. కొంతమంది బ్రహ్మాండంగా చేస్తారు. నార్మల్గా ఎనిమిది గంటలు ఉద్యోగం చేయాలనుకోండమ్మా, ఒకరు ఎవరు చెప్పకుండానే పది గంటలు ఉద్యోగం చేస్తారు. కొంతమంది ఎనిమిది గంటలు ఉద్యోగం చేయాలంటే నాలుగు గంటలు చేసి సార్లే ఎక్కువైపోయింది, ఇదే ఈ ఉద్యోగానికి ఇదే ఎక్కువ అని అనుకుంటారు. అది వ్యక్తిగత అభిప్రాయాలు, వ్యక్తిగతం అది కదా. కొంతమంది నువ్వు చూడండి, ఆఫీసుల్లో కూర్చుని ఎంతోమంది ఆఫీసర్లను చూశాను, రాత్రి ఏడు గంటలైనా ఎనిమిది గంటలైనా తొమ్మిది గంటలైనా కూర్చొని ఫైళ్ళు చూసేవాళ్ళు లేరా సార్? ఉన్నారు, మీ దగ్గర కూడా ఉండుంటారు. నాకు డెఫినెట్గా fifty percent of the officers are truly dedicated. వాళ్ళు కమిటెడ్గా ఉంటారు, వాళ్ళకి ఎవరు చెప్పనక్కర్లే, వాళ్ళే పడి పడి చేస్తారు. కొంతమంది సరే ఎనిమిది గంటలని చెప్పారు కదా అని వాచ్ చూసుకొని ఎనిమిది గంటలు చక్కగా చేసిపోయేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఎనిమిది గంటలు అంటే నాలుగు గంటలు చేసేవాళ్ళు ఉంటారు. అలా వాళ్ళ వ్యక్తిత్వం అది. బట్ ఏదేమైనప్పటికీ కూడా దాని జోలికి పోకుండా నా వైపు నుంచి నేను మీకు చేసే adoni ప్రజల వైపు నుంచి నేను మీకు ఇస్తున్నటువంటి రిక్వెస్ట్ ఒకటే, మార్పు కావాలి. adoni మున్సిపాలిటీలో మార్పు కావాలి, పరిస్థితుల్లో మార్పు కావాలి, మీ మీ డిపార్ట్మెంట్లలో మార్పు కావాలి. నేను నన్ను నాకు ఓటేసింది మార్పు కోసం, నేను కోరుకుంటుంది మార్పు, ప్రజలు కోరుకుంటుంది మార్పు, మీరు తేవాల్సింది మార్పు. ఆ క్లారిటీ మీకు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మేము ముందు నిలబడ్డాను. నేను మీకు కావాల్సినటువంటి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆఫీసర్లని గౌరవించే బాధ్యత నాది, ఆఫీసర్లకి ఏం కావాలో చూసుకునే బాధ్యత నాది, ఆఫీసర్లకు అందరికీ కూడా సమస్యలుంటే తీర్చే బాధ్యత నాది. కానీ మనం అంతా కలిసి ప్రజలకు విపరీతంగా సేవ చేసి వాళ్ళ దగ్గర శభాష్ అనిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజలు చెప్పాలా. నేను నిన్న నాకు ఒక ఉద్యోగులు కొంతమంది కలిశారు, ఒక రెండు వందల మంది ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగులు చెప్పారు, కలిశారు. వాళ్ళకి ఒకటే చెప్పాను, మీరు చేసే పని వల్ల మీరు చెప్తే సరిపోదు మార్పు వచ్చిందని ప్రజలు నాకు చెప్పాలి. parthasarathi ఎమ్మెల్యే అయినాడండి మార్పు వచ్చింది, parthasarathi ఎమ్మెల్యే అయినాడంటే మార్పు వచ్చిందని ప్రజలు మాట్లాడుకోవాలి. నేను మాట్లాడుకోవడం కాదు, మీరు మాట్లాడుకోవడం కాదు. రెండు లక్షల యాభై మూడు వేల మంది ప్రజలు ఏ రోజైతే మార్పు వచ్చిందని గమనిస్తారో ఆ రోజు ఎమ్మెల్యేగా నేను సక్సెస్ అయినట్టుగా, అధికారులుగా మీరు సక్సెస్ అయినట్టుగా మీరు ఊహించుకోవాలి. అది లేని రోజు అయిందండి ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి ఇట్లా ఇప్పుడు చెప్తాను, పెద్దలు చెప్తా ఉన్నారు, ఫస్ట్ సెకండ్ మున్సిపాలిటీ మనది.
అయినప్పటికి కూడా మున్సిపాలిటీలకు ఎటువంటి ఎదుగుదల ఒదుగుదల లేదు. ఎన్నో రాజకీయ ఒత్తిళ్లు, రాజకీయ రకమైన సమస్యలు, పట్టించుకునేవాళ్ళు లేడు, డబ్బులు తెచ్చేవాళ్ళు లేడు, సీరియస్గా ఫాలో అప్ చేసేవాళ్ళు లేడు. వీటన్నింటి వల్ల ఇబ్బంది పడినాం మనం. మనం ఇబ్బంది పడలా, ప్రజలు ఇబ్బంది పడినారు. మన ఉద్యోగాలు మనకున్నాయి కదా, ప్రజలు ఇబ్బంది పడినారు. ఈరోజు ప్రజలు అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి. ప్రభుత్వం కూడా అదే చెప్తాం. చంద్రబాబు నాయుడు గారు మేమంతా కూడా ప్రతిపక్షంలో ఉండి చెప్పింది ఏంటి, ఈ గత ప్రభుత్వంలో అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, మాకు ఒక్కసారి ఓటేస్తే అభివృద్ధి బ్రహ్మాండంగా చేసేస్తాం, ఒక్కసారి ఓటేస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పి కదా ఓట్లు వేయించుకున్నాం. ఈరోజు అభివృద్ధి చేయకపోతే అది కూడా సమస్యనే. చెప్పిన మాట కట్టుబడాలి కదా. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాల కింద సహకరించడానికి సిద్ధంగా ఉంది, కేంద్ర ప్రభుత్వం మాటగా చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కేంద్ర ప్రభుత్వం విపరీతంగా ఆర్థిక సాయం చేస్తుంది. ఇప్పుడు మొన్నే మీరు చూశారు, ఒక లక్ష మూడు కోట్ల మూడు వేల కోట్ల రూపాయలని మనం రెవెన్యూ లోటు ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఇచ్చినాం. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి తగినంత నిధులు వస్తాయి. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మాట నిలబెట్టుకోవడానికి, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటుంది. అన్ని మున్సిపాలిటీలకి కూడా ప్రత్యేకంగా అవసరమైన నిధులు ఇస్తారు. ఇంతకుముందు కూడా చెప్పాను, ఏ స్కీమ్ అయినా సరే ఆంధ్రప్రదేశ్ పటం తీసుకుంటే, ఆంధ్రప్రదేశ్ లెక్క తీసుకుంటే నెంబర్ వన్ మనమే ఉండాలి adoni. ఏ స్కీమ్ అయినా, అది వాటర్ స్కీమ్స్ తీసుకోండి, ఇంకో స్కీమ్ తీసుకోండి, ఇంకో స్కీమ్ తీసుకోండి, శానిటేషన్ స్కీమ్ తీసుకోండి, ఏ స్కీమ్స్ బొచ్చుడు వస్తాయి. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కదా, బడ్జెట్ అలాట్ అయిపోద్ది కదా. ఇరవై నాలుగో తారీఖు పార్లమెంటు బడ్జెట్, ఈ మనకు కూడా బడ్జెట్ ఈ నెలాఖరు లోపల పూర్తి చేయాలి కదా సార్. పూర్తి అయిపోతే వెంటనే బడ్జెట్ అలాట్మెంట్ వచ్చేస్తుంది. రాగానే మనం ఊపందుకోవచ్చు స్పీడ్గా. మూడు నెలల్లో ఎవరైతే తొందరగా ప్రాజెక్టులు పూర్తి చేస్తారో వాళ్ళకి ఇంకో ప్రాజెక్ట్ ఇస్తారు. అలా ఉంటుంది ప్రభుత్వంలో ప్రజల ఆలోచన విధానం, ప్రభుత్వంలో ఉన్న అధికారుల ఆలోచన విధానం కూడా. కాబట్టి స్కీములు ఎవరు ఇంప్లిమెంట్ స్పీడ్గా ఇంప్లిమెంట్ చేయాలి, మీరే చేయాలి.
స్కీములు ఇంప్లిమెంట్ చేస్తేనే ప్రజలకు బెనిఫిట్ వస్తుంది. బెనిఫిట్ కళ్ళతో చూస్తేనే వాళ్ళు మార్పు వచ్చిందని ఆలోచన చేస్తారు. ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్లింక్డ్. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, పాత వాసనలన్నీ వదిలిపెట్టేసి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ మీద ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళు లేకుండా చేసే బాధ్యత నాది. మళ్ళీ చెప్తాను, ఎవరన్నా వచ్చి మీ దగ్గరికి మా ఎమ్మెల్యే చెప్పినాడు, నేను ఎమ్మెల్యే పిఏని, నేను ఫోన్ చేసి నేను ఆ పార్టీ ఈ పార్టీ, నేను ఆ నాయకుడిని ఈ నాయకుడిని అని ఎవరన్నా దబాయిస్తే ఏం పట్టించుకోవద్దండి, ప్రశాంతంగా ఉండండి. ఎటువంటి రౌడీ పనులు ఎవరన్నా బెదిరించినా గెదిరించినా కూడా ఏం పట్టించుకోవద్దు. ఏదైనా ఇబ్బంది ఉంటే నా దగ్గరికి రండి, అర్థమైందా? అంతేగాని రాజకీయాల పేరు చెప్పి, రాజకీయ ఒత్తిళ్ళ పేరు చెప్పి మీ పనిలో తేడా వస్తే ఒప్పుకోను. అది ఏదన్నా రాజకీయంగా ఉంటే నేను మాట్లాడతాను, మీ కమిషనర్ గారే మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. మీ పనితనంలో రాజకీయ జోక్యం ఉండకూడదు, మీరు రాజకీయాలు చేయకూడదు. ఈ రెండింటినీ నేను చాలా సీరియస్గా తీసుకుంటాను. ఆఫీసర్ల మీద ఎవడు ఒత్తిడి ఉండకూడదు, అది నమ్ముతాను నేను. ఆఫీసర్ మీద ఒత్తిడి ఉంటే పర్ఫార్మెన్స్ ఇవ్వలేడు. ఆఫీసర్ మీద ఒత్తిడి లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేదే. సేమ్ టైం ఎంప్లాయీలు కూడా రాజకీయాలు చేయకూడదు. మీకు రాజకీయాలతో ఏం పని? మీరు ప్రజలకు సేవ చేయాలి. ప్రజలకు ఇవ్వాల్సిన స్కీమ్ని, ప్రజలకు ఇవ్వాల్సిన యాక్టివిటీని స్పీడ్గా చేయాలి. ఇంతవరకు నేను చాలా సీరియస్గా ఉంటానని మళ్ళీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా నాకు చాలా ఇష్టమైన డిపార్ట్మెంట్లే మీ దగ్గర ఉన్నాయి. ఒకటి శానిటేషన్ నాకు వెరీ వెరీ క్రూషియల్. నేను డాక్టర్ని కదమ్మా, కొంచెం నాకు ఓసిడి యాక్టివిటీ ఉంటుంది, క్లీన్గా ఉండాలి. మా ఇల్లు మాత్రమే కాదు, adoni కూడా క్లీన్గా ఉండాలని కోరుకుంటాను, అంత ఓసిడి ఉంది నాకు. సేమ్ టైం మహిళా గ్రూపులకు సంబంధించిన ఇష్యూస్, నిద్రలేస్తే నాకు గెలిచిన దగ్గర నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి. మళ్ళీ మీతో పర్సనల్ క్వశ్చన్ మాట్లాడతాను నేను, ఆ ఫోను ఈ ఫోను అది ఇదని మాట్లాడుతూ ఉన్నాను. అదొక డిపార్ట్మెంట్ ఉంది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది. టిడ్కో ఇళ్లకు సంబంధించిన ఇమీడియట్గా మేము చేయాల్సిన డిపార్ట్మెంట్ ఒకటి ఉంది. టౌన్ ప్లానింగ్ ఒకటి కీలకం. ఎందుకని వాడిని ఒకరే ఎట్లా చేస్తా ఉన్నారు బాబు, ఇంత పెద్ద టౌన్ ప్లానింగ్ని, ఇన్ని యాక్టివిటీస్ని, ఇన్ని పర్మిషన్, నువ్వే సైనింగ్ అథారిటీ అని అడిగాను నేను. ఇంత పెద్ద టౌన్ ప్లానింగ్ అది నాకు చాలా ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్. ఇవన్నీ కూడా ఒక్కొక్కరితో కూర్చొని నేను మరిన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసింది మీకు చెప్పి ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఏదేమైనా ఏదేమైనప్పటికీ కూడా మనమందరూ కలిసికట్టుగా పనిచేస్తా adoni అభివృద్ధికి, adoni ప్రజలకు సేవ చేద్దామని మీ ద్వారా నేను కమిషనర్ గారి ద్వారా విన్నవించుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.